సికింద్రాబాద్ లోని డాక్టర్ నారాయణ కాలేజ్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ లో వంద శాతం జాబ్ గ్యారంటీ నైన్ సిక్స్ త్రీ సిక్స్ త్రీ సిక్స్ ఫైవ్ ఒక పక్క తెలుగుదేశం మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేరడానికి వీలు లేదు ఈ రాష్ట్రంలో మళ్ళా ప్రజాస్వామ్యాన్ని గాని ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి ముందుకొచ్చి ఈ యొక్క కూటమికి బీజం వేశారు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం ఆ తర్వాత బీజేపీ కూడా ఈ కూటమిలో భాగస్వాములయ్యి ముగ్గురం కూడా మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాకుండా ముగ్గురం కలిసి పనిచేశాం బేషిజాలు ఎక్కడా లేకుండా మేము ఏదైతే చెప్పామో ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలవాలి నిలబడాలి దీనికోసం పై స్థాయి నుంచి ఢిల్లీ నుంచి వచ్చినటువంటి బీజేపీ నాయకులు కానీ ప్రధానమంత్రి అమిత్ షా గారు కానీ ఇక్కడుండే పవన్ కళ్యాణ్ కానీ తెలుగుదేశం పార్టీ కేంద్ర నాయకత్వం నుంచి కింది వరకు అందరం కూడా ఒక ట్రూ స్పిరిట్ తో పనిచేశాం నూట డెబ్బై ఐదు అసెంబ్లీలు ఇరవై ఐదు అసెంబ్లీలు అన్ని పార్టీలకు సంబంధించిన సీట్లుగా ఎన్డీఏలో భాగస్వాములుగా ఒక బాధ్యత ముందుకు పోయాం అందుకే ఈ అనూహ్యమైనటువంటి విజయాన్ని సాధించగలిగాం ఇక్కడి నుంచి బాధ్యత ఉంటుంది ఆ బాధ్యతను ఎట్లా ఏ విధంగా చేయాలనో అవన్నిటి కూడా ప్రణాళికలు తయారు చేసుకుంటాం అంటే ఈ ఐదు సంవత్సరాలు జరిగిన విధ్వంసం మీరు ఒకసారి చూసిన తర్వాత ఇది ఒక ముప్పై సంవత్సరాలకు ఎంత డ్యామేజ్ చేయాలనో అంత డ్యామేజ్ జరిగింది వ్యవస్థలు విధ్వంసమయ్యాయి మొత్తం ఎకానమీ కుప్పగోలిపోయింది అప్పులైతే ఎంత చేశారో ఇంకా లోతు పోతే తప్ప మనకు తెలియదు ఎక్కడెక్కడ చేశారో ఏమేం చేశారో తెలియదు ఇంకొక పక్క ఎక్కడికక్కడ సహజ సంపద ఒక శాండ్ కావచ్చు మినరల్ వెల్త్ కావచ్చు లేకపోతే ఏదంటే అది ఇంకా మాకు అడ్డే లేదు ఏమైనా చేయగలుగుతాం ఎవరైనా అడ్డొస్తే తొలగించుకుంటా పోతామనే ధీమాతో ముందు పోయారు కొంతమంది భయపడి రాలేకపోయారు ఎదిరించలేకపోయారు నా కళ్ళ ముందర ఒక రైతు చూస్తే ఆ పొలం పక్క నుండి ఇసుక దిసేస్తే అక్కడ భూగర్భ జలాలు ఉండవు వ్యవసాయానికి నీళ్లు కూడా కొరత వస్తుంది పక్కనుండే పొలాల్లో కూడా నీళ్లు ఉండవు కానీ మాట్లాడే సాహసం చేయలేకపోయాడు ఆయన కళ్ళ ముందర ఆయన పొలంలో మట్టి తీసుకపోతా ఉంటే ఎదిరించలేని నిస్సహాయ స్థితికి వచ్చాడు మా వాళ్ళు పోతే హౌస్ అరెస్టులు చేశారు ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు చాలా జరిగాయి అవన్నీ కూడా ఏ విధంగా చేయాలో చేస్తూనే మళ్లీ వ్యవస్థలన్నీ కూడా పునరుద్ధరించాల్సిన బాధ్యత ఉంది అదే మరిగా మాకు ఒక నాలుగైదు నెలలు నాలుగైదు రోజులు ఇవన్నీ చూసిన తర్వాత డెప్త్ పోయిన తర్వాత మీరు పేపర్లో రాసినట్టు కానీ మేము మాట్లాడినట్టు కానీ ఒక లెవెల్లో ఆగిపోయినాయని నా ఉద్దేశం ఎందుకంటే నేను రాజకీయాలు నలభై ఏళ్లు చూశాను ప్రభుత్వాలను మేము అధికారం ఉన్నప్పుడు చూశాను బాగు చేసి మళ్ళా అపోజిషన్కి వస్తానే వీళ్ళు నాశనం చేస్తే మళ్లీ నేను అధికారంలోకి వస్తానే దాన్ని బాగు చేయాలంటే ఎన్ని కష్టాలున్నాయో నేను చూశాను ఒకప్పుడు పవర్ సెక్టర్ మీరు చూస్తే కరెంట్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియని పరిస్థితి నుంచి హైదరాబాద్ లో విద్యుత్ సౌద దగ్గర రాఘవరెడ్డి ఉండేవాడు కమ్యూనిస్ట్ లీడర్ నల్గొండ నుంచి రైతులను తీసుకొచ్చి సమ్మర్ వస్తే అసెంబ్లీ ఏప్రిల్లో ఉంటే గొడవలే గొడవలు సగం టైం మేము కరెంటు కొరత పైన చర్చించేవాళ్ళం ది డేస్ అలాంటిది నేను రెండు వేల రెండు వేల తొంభై తొమ్మిది నుంచి పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చి రెండు వేల నాలుగుకి సర్ప్లస్ బాధ్యతతో క్వాలిటీ పవర్ ఇవ్వడం మొదలుపెట్టాం రెండు వేల పద్నాలుగు మళ్లీ ఇరవై రెండు మిలియన్ యూనిట్లు ఆంధ్రప్రదేశ్ లో కొరత కరెంటు వ్యవస్థలన్నీ నిర్వీర్యం అయిపోయినాయి తర్వాత మళ్లీ సెట్ చేసి రెండు నెలలు మూడు నెలలు కరెంటు కొరత లేకుండా చేసి వ్యవస్థలన్నీ పటిష్టంగా చేసి సోలార్ విండ్ తీసుకొచ్చి కాస్ట్ తగ్గిస్తే ఇప్పుడు మీరు చూశారు ఎంత ఫోర్ చార్జెస్ పెంచారు తొమ్మిది సార్లు పెంచారు ఎందుకు పెంచారో నోబడి నోస్ దానికి రీజనే లేదు ఇప్పుడు ఎక్కడుందో దాన్ని ఎత్తుక్కుంటే ఎంత లోతు పోయిందో కూడా తెలియదు దాన్ని ఏ విధంగా రిపేర్ చేయాలి ఎంత డబ్బులు తెచ్చారు ఏ ఏ పేరుతో తెచ్చారు అవన్నీ ఒక వ్యవస్థను కాదు సంబంధం లేని వ్యవస్థతో డబ్బులు తీసుకొచ్చి సంబంధం లేని డిపార్ట్మెంట్కి ఇచ్చారు ఇలాంటి చాలా ఉన్నాయి అవన్నీ ఇన్ కోర్స్ ఆఫ్ టైం మీకు కూడా చెప్తాం అల్టిమేట్ గా ఇదేదో మేము అధికారం అంటే జుబిలియంట్ గా బ్రహ్మాండంగా ఉందనుకోవడానికి కాదు ఒక బాధ్యతతో మా మీద ఎంత నమ్మకం పెట్టుకున్నారో ఈ ప్రజల్ని మళ్ళీ ఒక దారి చూపించే మార్గం మేము చూపిస్తాం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి